Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. జూలై మాసంలో 3వ తేదీ అనగా గురువారం తేదీ. ఈ రోజున వృషభ రాశి జాతకులు ఒక దుఃఖభరిత వార్త వింటారు. సిద్ధంగా ఉండండి. ఏం జరగబోతుంది, ఏమిటి ఆ వార్త, గోచర రీత్యా ఎలా ఉండబోతుందో ఒక్కొక్కటి వివరంగా వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఊహించని ఒక దుఃఖభరిత వార్త వింటారు. మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, ఏదైనా వినకూడని ఒక వార్త వింటారు. ఈ అవకాశాలు 100కి 200% కనిపిస్తున్నాయి. ఇది మీకు ఆశ్చర్యంతో పాటుగా కొంతగా బాధ కలిగించే వార్త అని చెప్పొచ్చు. వారికి ఏదైనా సమస్య రావడం, లేదా వారికి ఏదైనా ప్రమాదం జరగడం, లేదా ఏదైనా మోసంలో వారు కానీ వారి సంతానం కానీ చిక్కుకుపోవడం, ఆ యొక్క మోసానికి తగ్గ వార్త మీరు తప్పక ఈ రోజే వింటారు. విన్న వెంటనే వారి వద్దకు వెళ్తారు. మీ చేతి సాయం అందించే యత్నం చేస్తారు. వారితో పాటు వారి బాధ పంచుకునే తోడు మీరు ఉన్నారు అంటూ భరోసా ఇస్తారు. వారి కోసం మీరు భగవంతుణ్ణి ఈ రోజు మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ యొక్క బంధువులు, సన్నిహితులు, మీకు పరిచయం ఉన్న వ్యక్తులు, కుటుంబ సభ్యులు, ఇలా ఎవరైనా సరే వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి. వారికి పొంచి ఉన్న ప్రమాదం నుంచి వారిని కాపాడమంటూ భగవంతుణ్ణి వేడుకోండి. పరమశివుణ్ణి నిత్యము ఈ రాశి వారు స్మరించుకోండి. పరమశివుడు మీ కోరిక వెంటనే వింటాడు. ఖచ్చితంగా వారికి ఆ పరిస్థితుల్లో మీ తరపున న్యాయం చేస్తాడు. వారి యొక్క జీవితంలో ఆ సమస్య ఇక దరిదాపుల్లోకి రాకుండా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక మిగతా అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయండి. చాలా కాలం నుంచి నూతన ఉద్యోగాల కోసం యత్నం చేస్తున్న వారి ముందుకు ఒక అవకాశం రాబోతుంది. కానీ ఆ అవకాశం కూడా జార విడుచుకునే అవకాశం ఉంది. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కుటుంబ సభ్యులు, అనుభవజ్ఞుల సలహాతో ముందుకెళ్లడం ఉత్తమం. లేకపోతే చేజేతులారా గొప్ప అవకాశం జార విడుచుకున్న వారు అనుకుంటూ భవిష్యత్తులో కూడా ఇందులకు బెంగపడాలి.
ఎంత పునః ప్రయత్నించినా ఈ అవకాశం తిరిగి తెచ్చుకోలేరు. కాబట్టి అప్రమత్తతే అవసరము. నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజు కాస్త పని ఒత్తిడి ఉండొచ్చు. డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. నీరసం, అలసట, తలనొప్పి తెచ్చిపెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా వరకు ప్రేమిస్తున్న వారితో ఈ రోజు సమయం గడపండి. చాలా కాలంగా ఉద్యోగంలో కొనసాగుతున్నారు. ఒకే ఉద్యోగంలో ఉంటూ పై స్థాయి చూడలేకపోతున్నారు. ఈ రోజున అందులకు ఒక వ్యక్తి ద్వారా మీరు ఒక వార్త వింటారు. ఈ వార్త మీకు చాలా బాగా నచ్చుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా ఒక గుడ్ న్యూస్ వింటారు. కళారంగంలో ఉన్నవారికి కూడా ఒక నూతన అవకాశం రాబోతుంది. మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకునేందుకు ఈ రోజున మీకు ఎంతో తృప్తి, హాయితో కూడిన ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశం చెయ్యి జార వేడుచుకోకుండా, ఎవరి మాటను మీరు లెక్క చేయకుండా, సొంత నిర్ణయాలకు, ఏకీకృత నిర్ణయాలకు మీరు ఏ మాత్రము కూడాను ప్రథమ ప్రాధాన్యత ఇవ్వకుండా అనుభవజ్ఞుల సలహా, కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి. అంతా మంచి జరుగుతుంది. అలాగే పని సంఘంలో మీకు ఈ రోజు మంచి పేరు తెచ్చిపెట్టే ఆలోచన మీకు స్ఫురిస్తుంది. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. నిత్యము శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠించడం మీకు ఎంతో మేలు కలగచేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.